అన్న కంగ్రాచులేషన్స్ అన్న.
Thank you bro.
ఏంటంటే టేక్ అవే నేను ఆల్రెడీ గివ్ అవేలు చెప్పిన కదా, ఆ గివ్ అవేలలో ఏంటంటే ఆల్రెడీ సెకండ్గా వేరే అన్న వచ్చిండు.
దేనికోసమో చెప్పలేదు. ఓకే.
వేరే అన్న వస్తే ఏమైందంటే అందులో యూట్యూబ్లో ఆల్రెడీ కామెంట్ కింద మెసేజ్ సెండ్ చేసిన, అన్న నీ నెంబర్ నా దగ్గర లేదన్న అని సెండ్ చేసిన. సెండ్ చేస్తే అన్న ఇప్పటి వరకు రిప్లై ఇయ్యలే. నెక్స్ట్ ఆ అన్నది కూడా తీస్తా, ఎందుకంటే మనం లోకల్లో ఉన్నాం కాబట్టి నీ నెంబర్ నా దగ్గర ఉన్నది కాబట్టి నీకు అప్పటి నుంచి కాల్ చేసేది, ఎందుకంటే మాట్లాడదాం మాట్లాడదాం అన్నది దీని గురించే. ఓకే అన్న.
నేను ఏదో ఆన్లైన్ బిజినెస్ అని నేను అనుకున్నా.
అన్న నీకు ఎట్లా అనిపిస్తుంది ఈ సర్ప్రైజింగ్ అనేది?
సర్ప్రైజ్ ఉన్నది, నేను ఎక్స్పెక్ట్ చేయలే. ఏదో జెప్టో గురించి ఏదో మాట్లాడతావేమో అని నేను అనుకున్నా.
అంటే జెప్టో గురించి మాట్లాడతాం.
నాకు అది గివ్అవేలో ఇంత తొందరగా నాకు వస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలే.
అదే అన్న. అన్న ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నావు అన్న?
నేను ర్యాపిడో చెప్తాను.
ర్యాపిడో చేస్తున్నావు. ర్యాపిడో ఎట్లున్నాయన్న మరి ఇన్కమ్ ఎట్లా వస్తుంది, ఏ టైంకి?
9 to 4, 9 to 4 చెప్తా.
9 to 4 ఎంత పడుతుంది అన్న?
600 వస్తాయి.
600. ఓకే, ఇప్పుడు పర్వాలేదా మరి, సెట్ అవుతుందా?
కొంచెం పర్లేదు.
ఓకే, మరి ఎట్లుందన్న?
కొంచెం కొంచెం డోసు పెంచాలి ఇక.
డోస్ పెంచాలి. అదే లేదు, ర్యాపిడో గురించి కాదన్న, నేను ఆల్రెడీ గివ్ అవే పెట్టినా తెలుసు కదా అన్న.
అదే అదే. ఓకే, తెలుసు.
ఎట్లుందన్న మరి? ఓకే, మన వీడియోలు చూసినావు కదా, చూసిన దానిలో నీకు నీ ఫీలింగ్ ఎట్లున్నది ప్రతి ఒక్క?
బాగానే ఉంది, సూపర్ ఉంది, బాగుంది. పార్ట్ 3 కాకుండా ఇంకా కొంచెం పెంచాల్సింది వీడియో.
ఓకే, ఆల్రెడీ సీజన్ అంటే పార్ట్ 3 అది ఎండింగ్ ప్లస్ సీజన్ కూడా ఉండే, కానీ కొంచెం ఏంటంటే ఇప్పుడు మన కెమెరామెన్ రాజశేఖర్ రెడ్డి బ్రో కొంచెం బిజీగా ఉంటాడు.
ఓకే.
అసలు పార్ట్స్ కూడా కొంచెం లేట్ కావడానికి రీజన్ ఏంటంటే ఆ అన్న వచ్చేసి ఆరొక షూటింగ్, అటు షూటింగ్, ఇటు షూటింగ్ వెళ్ళే వరకు కొంచెం బిజీ అయిపోయిండు. ఆయనను కూడా నేను ఇబ్బంది పెట్టడానికి లేదు. మన దగ్గర ప్రాపర్గా వచ్చి కెమెరాలు గిమెరాలు కానీ ఎడిటింగ్ కానీ అన్ని చూసుకునేది అన్నే, అట్లా లేట్ అయింది.
అవును.
సీజన్ 2 కూడా 100% ఇప్పుడు మన సబ్స్క్రైబర్లు ఉన్నారు కదా, నన్ను సబ్స్క్రైబర్లు చాలా మంది అడిగిళ్ళు, అన్న ఎండింగ్ వేస్ట్ ఇచ్చినావు అన్న, కొంచెం ఉంటే మంచిగా ఉండే అనేది.
అవును.
అంటే కొంచెం ఉంది, ఇంకా అది స్టోరీ అయిపోలేదు, ఇంకా సీజన్ 2 ఉంది. పార్ట్ 1 అనేది అది క్లోజ్ చేయాలి, కొంచెం బోర్ కొడతా అని క్లోజ్ చేసేసిన. సీజన్ 2 100% తీస్తా, కానీ దానికి ఒక టైం పడుతుంది.
ఓకే.
ఎట్లా టైం పడుతుంది అంటే కొంచెం టైం, ఎందుకంటే ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి బ్రో కొంచెం ఈ రీసెంట్గా ఏంటంటే 5 lakhs లో ఒక ఈవెంట్స్ క్లోజ్ చేద్దామని ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నాడు అతను లెక్క నా లెక్కనే సేమ్ అన్న కూడా.
అన్ని సెట్ కావాలి. ఓకే.
ఆయనకి ఏంటంటే ఈవెంట్స్ కొన్ని కొన్ని వస్తున్నాయి, ఆ ఈవెంట్స్ క్లియర్ అయిపోయినాయి అంటే అన్న ఎట్లా కొంచెం ఫ్రీ అవుతాడు. ఫ్రీ అయినప్పుడు 100% ఆ షూటింగ్ మళ్ళీ కంప్లీట్ చేస్తా. మళ్ళీ రైతు కథ ఆ విషాద గాథతోని సీజన్ 2లోని మళ్ళీ ముందుకు వస్తా 100%గా. ఎందుకంటే అప్పుడు ఖాళీగా ఉండడం కోసం, ఖాళీగా లేకుండా ఉండడం కోసం నన్ను నమ్ముకొని చాలా మంది కామెంట్స్ చేసిండ్రు.
అవును.
ఆ కామెంట్స్ లల్లక ఒక గివ్ అవే ఇద్దాం అనే కాన్సెప్ట్ ఏమో. ఈ కాన్సెప్ట్ నీకు ఎట్లా అనిపించింది అన్న?
బాగుంది.
జెన్యున్గా అనిపించిందా లేకుంటా?
జెన్యున్గానే ఉన్నది కాన్సెప్ట్ కూడా.
ఎందుకంటే సబ్స్క్రైబర్లకు అర్థమయ్యేటట్టు నువ్వు చెప్పు. అంటే నీకు
జెన్యున్గా ఉంది, కొంచెం క్లారిటీగా ఉన్నది.
ఓకే ఓకే, అంటే యూజ్ అవుతుందా?
యూజ్ అవుతుంది. ఆ మోసం ఎందుకు చేసిండు, వాళ్ళు చేయడానికి గల రీజన్ ఏంటి, అది నెక్స్ట్ స్టెప్ చూపిస్తే రైతు ప్రాబ్లం అనేది
ఓకే ఓకే, అది క్లియర్. ఇప్పుడు నేను పెట్టిన గివ్ అవే
సొల్యూషన్కి వస్తుంది. బాగుంది, సూపర్ ఉంది, పర్వాలేదు.
ఓకేనా, పర్వాలేదా? అంటే జెన్యున్గానే దానికి, ఎందుకంటే సబ్స్క్రైబర్లకు అర్థమయ్యేటట్టు. నేను కూడా ఇప్పుడు నీ పేరే వచ్చింది అంటే నువ్వు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, ఇందులో ఫ్రాడ్ ఏం లేదు.
అవును
ఇప్పుడు చాలా మంది మన ఇప్పుడు ఎగ్జాంపుల్ గా మనం కలిసి తిరిగినాం, మనం అన్ని చేసినాం, బయట రైడర్స్ కూడా సుజిత్ అన్న కావాలనే ఇచ్చిండు అనే కాన్సెప్ట్ కూడా వస్తాయి బ్రో.
అవును
అది కూడా కాకుండా నా దగ్గర వీడియో ఉంది. ఇప్పుడు నేను పెట్టిన వీడియోలో కంగ్రాచులేషన్స్ మనోజ్ అనేది పేరు వచ్చింది. అది నేను క్రియేట్ చేసిందా క్రోమ్ నుంచి వచ్చిందా?
అవును. క్రోమ్ నుంచి వస్తుంది అది.
క్రోమ్ నుంచి వచ్చింది.
క్రోమ్ నుంచి వస్తుంది.
ఇవాళ వచ్చిన పేరు కూడా నేను మీకు మళ్ళీ ఏంటంటే సబ్స్క్రైబర్లకు మళ్ళీ చెప్తున్నా. నేను ఏమని చెప్పినా, ఏ వీడియో ఎప్పుడు తీసుకుంటారో నేను చెప్పలేనని చెప్పిన.
అవును అవును
నేను ఇవాళ పెట్టిన వీడియో తీసుకోవచ్చు, నేను రేపు పెట్టిన వీడియో తీసుకోవచ్చు. సమ్ ఇప్పుడు నువ్వు మాట్లాడిన వీడియో అప్లోడ్ చేస్తావు చూసు, అప్లోడ్ చేసిన తర్వాత కూడా ఆయన రెండు కామెంట్లు వస్తే రెండు కామెంట్ల మీద కూడా తీసుకోవచ్చు.
అవును
అర్థమైందా? ఎవరు నాకు కావాల్సింది కామెంట్, లైక్, సబ్స్క్రైబర్లు, ప్లస్ ప్రతి ఒక్కరికి నేను ఉన్నంతలా నాకు తెలిసిన వాళ్ళతో నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళకి గివ్ అవే ఇవ్వడం.
అవును అవును
అలా నేను ఆ ఫస్ట్ వీడియోలో ఇవ్వడం చెప్పిన, నా వాళ్ళైనా ఎవరైనా గివ్ అవే ఇస్తాను.
అవును.
నేనైతే జెన్యున్ గా గివ్ అవే ఇస్తున్నా అన్న. ఇప్పుడు నీకు ఇక్కడికి వచ్చే వరకు కూడా తెలియదు, తెలుసా?
నాకు తెలియదు.
తెలియదు. నేను అనేది అది. ఓకే అన్న, నా తరపున ఏంటంటే చిన్న గిఫ్ట్ ఉందన్న.
ఓకే.
అంటే ఈ గిఫ్ట్ నీకు ఎట్లా ఇస్తున్నా తెలుసా అన్న? ఆ గిఫ్ట్కు నువ్వు చాలా ఎగ్జైట్ అవుతావు అనుకుంటాను. ఎందుకంటే జొమాటోలో నేను నిన్ను చూసిన, చిన్న గిఫ్ట్ ఉన్నది, ఆ గిఫ్ట్ నేను చూపెడతా.
అవును.
ఆ గిఫ్ట్ చూసిన తర్వాత నువ్వైతే ఎగ్జైట్ అవుతావు అనుకుంటానన్న.
చూద్దాం.
ఒక్క నిమిషం అన్న.
ఓకే.
బోట్ కంపెనీ బడ్స్ ఇది నీకు ఇవ్వడానికి రీజన్ ఏంది చెప్పాలా? నువ్వు చాలా టైంలో జొమాటో చేసేటప్పుడు మాతో కాల్ మాట్లాడినా, ఎవరితో కాల్ మాట్లాడినా, నువ్వు ఎట్లా ఫోన్ మాట్లాడతావు?
హెల్మెట్లో పెట్టుకొని ఫోన్ మాట్లాడు.
హెల్మెట్లో పెట్టుకొని ఫోన్ మాట్లాడొచ్చునా?
మాట్లాడొద్దు.
మాట్లాడద్దు. ఇది నీకు ఇవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే సేఫ్ డ్రైవ్.
అవును అవును.
ఓకేనా అన్న? ఓకేనా? సేఫ్ డ్రైవ్. నువ్వు ఎప్పుడు ఎటు వెళ్ళినా కూడా నువ్వు బడ్స్ పెట్టుకునే ఫోన్ మాట్లాడు. ఓకేనా?
ఓకే.
హెల్మెట్ పెట్టుకొని మాట్లాడడం ప్రమాదం. ఎగ్జాంపుల్ ఏంటంటే నువ్వే మాకు ఎప్పటికీ ఎక్స్ప్లెయిన్ చేస్తావు బ్రో, ఫోన్ మాట్లాడడం ఇబ్బంది, లాంగ్ డ్రైవ్ చేయడం ఇబ్బంది అనే చెప్తావు.
అవును అవునవును. వద్దొద్దు.
కానీ నువ్వు ఫాలో అయినావా?
నేను కాలే.
నువ్వు ఫాలో కావడం కోసం అనే నేనైతే బడ్స్ తీసుకొని వచ్చిన అన్న. ఈ Buds నువ్వు బయటికి వెళ్ళినా ఎటు వెళ్ళినా నువ్వు ఇంకోసారి నేను ఎప్పుడైనా నిన్ను చూసినా కూడా నీకు వచ్చేసి నువ్వు ఫోను అందులో పెట్టుకుని మాట్లాడడం కోసం కాదు నేను తీసుకొచ్చింది.
Okay.
దేనికోసం? Safe drive.
Safe drive. Safe drive కోసం.
ఓకేనా అన్న?
ఓకే.
ఎందుకంటే మనం చేసే పని రిస్క్ పని నీకు తెలుసు.
అవును.
ఇప్పుడు నీకు ఇంటికాంచెలు వదినే ఫోన్ చేయొచ్చు, డాడీ ఫోన్ చేయొచ్చు, నేను ఫోన్ చేయొచ్చు, మనకు తెలిసిన ఫ్రెండ్స్ ఫోన్ చేయొచ్చు.
ఎవరైనా ఫోన్ చేయొచ్చు. అవును.
దానికోసమని నేను చెప్పేది ఏంటంటే బడ్స్ అన్న ఒకసారి చూసి తీసి ఓపెన్ చేసి చూసుకో. ఓకే, నేను ఎందుకు చూసుకోమంటున్నా అంటే నువ్వు చూసి ఓపెన్ చేసినాక ఒకసారి ఫోన్ కనెక్ట్ చేసుకొని వాయిస్ ఎట్లా వస్తుంది, ఓకేనా? లేదంటే మనం ఏంటంటే దాన్ని రిప్లేస్మెంట్ పెట్టవచ్చు. అర్థమైందా అన్న?
ఒకటే పెట్టు, ఒకటి సరిపోతుంది.
ఇంకోటి చూడు, సౌండ్ ఎట్లా వస్తుంది, ఓకేనా?
వస్తుంది.
సౌండ్ ఓకేనా?
సూపర్ ఉన్నది, సౌండ్ క్లారిటీ బాగున్నది,
వాయిస్ నామినేషన్ కానీ ప్రతి ఒక్కటి మంచిగానే ఉంటుంది.
నీట్గా మస్తున్నది, బాగున్నది bro.
ఓకేనా Bro? ఇందులోనే ఛార్జర్ ఉంటుంది, నీకు ఇబ్బంది ఏం లేదు.
ఓకే
టైప్ సి కేబులే, ఛార్జింగ్ కేబుల్.
okay
ఓకేనా?
bro, thank you bro.
ఇది బ్రో నేను ఇచ్చే గిఫ్ట్.
ఓకే, ఎవరికి ఏది యూజ్ అవుతుందో
ఎవరికి ఏది యూజ్ అవుతుందో అది యూజ్ కావడం కోసం అని ఇచ్చేసిన అన్నట్టు.
జస్ట్.
ఇదైతే నా తరపు నుంచి గిఫ్ట్ బ్రో.
ఓకే,
గిఫ్ట్ అంటే నువ్వు తిరిగేటప్పుడైనా ఏడనైనా సేఫ్ డ్రైవ్ బ్రో, ఎందుకంటే ఆల్రెడీ మ్యారీడ్ నువ్వే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తావు.
అవునవును అవును.
ఇది నా తరపు నుంచి చిన్న గిఫ్ట్ బ్రో.
ఓకే, thank you.
ఇక్కడ వచ్చేసి ఏంటంటే సబ్స్క్రైబర్స్కి నువ్వు చెప్పు నేను జెన్యూన్గా ఇస్తా అన్నా లేదా
జెన్యూను నాకు తెలిసి ఫోన్ చేసిండు. ఓకే, నాకు గిఫ్ట్ వస్తుందని కూడా నాకు విషయం తెలియదు. మా ఇంటికి వచ్చి చెప్పే వరకు నేనేదో జెప్టో గురించి చేస్తాను కదా, పొద్దున పెట్టింది కదా 7,000 25% ఆఫ్ వస్తుంది, జెప్టో గురించి ఏమన్నా మాట్లాడతాడేమో, ఇంకేదన్నా మ్యాటర్ అంటే మాట్లాడతాడేమో అని నేను అనుకున్నా.
అంటే నీకు కాల్ చేస్తే ఏమనుకున్నావు అన్న?
కానీ అది కాదు, నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చిండు. నాకు నేను ఎప్పుడో కొంచెం అనుకున్న అంబినేషన్ ఇది, అందరితో డిస్కషన్ చేసిన, కానీ ఈరోజు నాకు ఒక యూట్యూబ్ చూడడం ద్వారా నెరవేరింది అనేది మర్చిపోలేని తీపి గుర్తు ఇది. మీరు కూడా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి, Warangal Vamsi అనే ఛానల్ని ఫాలో అవ్వండి.
గివే వేళ సెకండ్ టూ అన్న. నాకు పెట్టిన వాళ్ళు ప్రతి ఒక్కరు జొమాటో నుంచి కామెంట్స్ వచ్చినాయి, జొమాటో నుంచి కొంతమంది బయట నుంచి కూడా వచ్చినాయి.
ఓకే,
ఆ బయట నుంచి సెకండ్ పర్సన్ వచ్చిండు యాక్చువల్గా. కాకపోతే ఆ పర్సన్కి ఏంటంటే నేను కామెంట్ చేసిన అన్న సెండ్ మీ నెంబర్ అని, ఆ అన్న ఇంకా మెసేజ్ చూడనట్టున్నది, సెండ్ చేయలే నెంబరు.
చూడలేదు.
ఎందుకంటే నువ్వు ఇక్కడ ఉన్నావు కాబట్టి గివ్ అవే అనేది మధ్యలో డ్రాప్ అయితే ఒకటేసారికి డ్రాప్ అయ్యి ఆపేసిండు అనే కాన్సెప్ట్ వస్తుంది అనే కాన్సెప్ట్ నేను తీసుకున్నా. నేను ఏంటంటే ఆ పర్సన్కి కూడా 100% నేను గివ్ అవే ఇస్తా, ఎక్కడున్నా కూడా నెంబర్ తెలుసుకుంటా నేను ఇచ్చేస్తా. నాకేంటంటే వచ్చిన మనోజ్ అన్న జొమాటో పర్సన్, నాకు అడిగి పోయే వరకు కూడా నాకు తెలియదు అన్న జొమాటో పర్సన్ అని.
అవును,
అన్న నాకు ఏంటంటే అడిగి పోయిన తర్వాత వంశీ అన్న అని నరేష్ అన్న అని మాట్లాడినాక నాకు అర్థమైపోయింది, ఓకే జొమాటో పర్సన్ అని. ఇక సుజిత్ అన్న అంటే కామన్గా అందరికీ తెలుసు, మనం అందరం తిరిగినాం అంతా చేసినాం అనేది అందరికీ తెలుసు.
తెలుసు, చాలా మంది తెలుసు.
కాకపోతే ఏంటంటే అన్న నేనైతే 100% జెన్యున్గా ఇస్తున్నా అన్న, జెన్యున్గా ఇస్తున్నా.
ఓకే,
నీకు కాల్ చేసింది కూడా ఎందుకంటే ఇది ఇవ్వడం కోసమే నేను కాల్ చేసింది అప్పటి నుంచి. ఒకవేళ ఏంటంటే నువ్వు ఇక్కడ ఉండకుండా హైదరాబాద్లో అన్న అయినా ఉంటావు అని ముందుగాల కాల్ చేసిన, అన్న ఏడున్నావు అన్న ప్రజెంట్ మరి ఇట్లా కలవాలన్నా అని.
అవునవును అవునవును.
అన్న నువ్వు ఒక్కటి అన్న సేఫ్ డ్రైవ్ అన్న, సెకండ్ కంగ్రాచులేషన్స్ అన్న.
Okay, thank you bro.
నా తరపు నుంచి సబ్స్క్రైబర్కి నువ్వు ఒకటే చెప్పు, లైక్ చేయండి, కామెంట్ చేయండి, కామెంట్ చేసి నీ లెక్క గిఫ్ట్ తీసుకోమని చెప్పన్న.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Warangal వంశీని ఫాలో అవ్వండి.
మనందరితోటి ఆయన కూడా ముందుకు పోవాలని మనం ఆశిద్దాం.
ప్రతి ఒక్కరు కామెంట్ చేసే ప్రతి ఒక్కరికి ఇలాంటి గిఫ్ట్ పొందొచ్చు, అది అదృష్టం. దాన్ని నేను మెన్షన్ చేసేది ఏం లేదు. ఓకేనా? Thank you so much.
okay,
Please subscribe my channel, comment చేయండి, గిఫ్ట్ పొందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, గంటను గట్టి కొట్టండి.
గంటను ఒత్తండి, గట్టి కొట్టండి.
Thank you so much Sujith అన్నయ్య, మీ అమూల్యమైన టైం ఇచ్చినందుకు.
Okay, thank you, welcome. Okay, మీకు కూడా ఆల్ the best.